నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నటుడు aamir khan కి దేశవ్యాప్తంగా నిరసన సెగ తగులుతోంది. ఇక మనందరికీ తెలిసిందే, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పహల్గామాలో 27 మంది పై జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో బాలీవుడ్లో చాలామంది యాక్టర్స్ కనీసం రియాక్ట్ కాలేదు, సానుభూతిని కూడా ప్రకటించలేదు. కానీ వీళ్ళంతా టర్కీ, పాకిస్తాన్ మీద ప్రేమలు ఒలకబోసిన సందర్భాలను మనం చూసాం. ఈ నేపథ్యంలో బాలీవుడ్ నటుడు aamir khan కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి సక్సెస్ అవ్వడంలో కానివ్వండి, పహల్గామాలో జరిగిన ఉగ్రదాడుల గురించి కానివ్వండి, సోషల్ మీడియాలో ఎక్కడా కూడా స్పందించలేదు. కానీ ఈ రోజు ఇప్పుడు తన అవసరం వచ్చేసరికి, తన సినిమా సక్సెస్ కావాలి అనే ఆలోచన వచ్చేసరికి వెంటనే సోషల్ మీడియా వ్యాప్తంగా పహల్గామా ఉగ్రదాడితో పాటు ఆపరేషన్ సింధూర్ గురించి కూడా స్పందించారు. ఇక్కడే దేశవ్యాప్తంగా ప్రజలకు మండింది. నీ అవసరం వస్తే ప్రజలు, దేశం, ప్రేమ గుర్తొచ్చాయా? ఇంతకాలం ఏడబోయినా నిద్రపోయినవా? నీలాంటి వాళ్ళ సినిమాలను బైకాట్ చేయాల్సిందే అంటూ దేశవ్యాప్తంగా aamir khan కి సంబంధించి sitaare zameen par సినిమాకి సంబంధించి బాయ్కాట్ చేశారు. ఇక sitaare zameen par trailer launch వేళ స్పందించడంపై మండిపడుతున్నారు. ట్రైలర్ లాంచ్ వేళ ఖాన్ తన సినిమాకు ప్రేక్షకుల మద్దతు కోరారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ పై ఎక్స్ వేదికగా స్పందించారు. అంటే ఆ sitaare zameen par cinema trailer release వరకు కూడా aamir khan ఆపరేషన్ సింధూర్ గురించి స్పందించలేదు. కానీ ఎప్పుడైతే ఆ బాలీవుడ్లో ఖాన్ త్రయంతో పాటు బాలీవుడ్ స్టార్స్ ఎవ్వరూ కూడా పాకిస్తాన్ ఉగ్రదాడి మీద స్పందించకపోవడంతో దేశవ్యాప్తంగా నిరసనలు వచ్చాయో, ఈ టైంలో ట్రైలర్ రిలీజ్ అయిన నేపథ్యంలో దయచేసి నా సినిమాకు మద్దతు ఇవ్వండి అని కోరాడు. అయినా కూడా పెద్దగా స్పందన కనిపించలేదు. దీంతో వెంటనే తన తప్పును సరిదిద్దుకోవడానికి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఎక్స్ వేదికగా స్పందించారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులకు వందనం, దేశ రక్షణలో సైనికులు కనబరుస్తున్న అంకుటిత దీక్ష, వారి ధైర్య సాహసాలకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వానికి కృతజ్ఞతలు, జై హింద్ అని aamir khan కు చెందిన aamir khan ప్రొడక్షన్స్ ఎక్స్ హ్యాండిల్లో పేర్కొన్నాయి. దీంతో నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Sitaare Zameen Par cinema trailer release చేశారు. ఈ సినిమాను 2007లో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా taare zameen par సినిమాకు సీక్వెల్ గా తెరకెక్కించారు. అయితే సినిమా ట్రైలర్ విడుదలైన కొన్ని గంటల్లోనే హీరో aamir khan కు నిరసన సెగ తగిలింది. సినిమాను బ్యాన్ చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. బాయ్కాట్ sitaare zameen par అనే హ్యాష్ ట్యాగ్స్ ని ఎక్స్ లో ట్రెండింగ్ చేస్తున్నారు. పహల్గామా ఘటన తర్వాత దేశంలో నెలకొన్న పరిస్థితులపై aamir khan ఎప్పుడూ గొంతు విప్పలేదు. పైగా ఉద్రిక్తతల వేళ పాకిస్తాన్ కి మద్దతు పలికిన టర్కీ అధ్యక్షుణ్ణి ఖాన్ కలిశారు. దాంతో ఆ వీడియోను వైరల్ చేస్తూ aamir khan పై మండిపడుతున్నారు. అప్పుడు సరదాగా టర్కీలో గడిపి ఇప్పుడు తన సినిమా కోసం సైనికులకు వందనం చేస్తున్నాడని ట్రోల్ చేస్తున్నారు. ఆయన సినిమాను ఇండియాలో బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తుంది. ఏమైనా కానీ బాలీవుడ్లో ఒక్కొక్క హీరోకి పహల్గామా సెగ అయితే తప్పదు అంటున్నారు.
విశ్లేషకులు. మరి మీరేమంటారు? sitaare zameen par సినిమాను బ్యాన్ చేయాలా వద్దా? aamir khan లాంటి యాక్టర్స్కి బుద్ధి రావాలి అని అంటే ఖచ్చితంగా కూడా ఇలాంటి విషయాల్లో దేశ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.